A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Yanamala అయ్యన్నలకు కృతజ్ఞతలు తెలిపిన తాండవ vice chairman Jogibabu. Telugu Desam party polit bureau సభ్యుడు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్యలకు తాండవ జలాశయం వైస్ చైర్మన్ మేరపరెడ్డి జోగిబాబు కృతజ్ఞతలు తెలియజేశారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపు కోట గ్రామంలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో పది సంవత్సరములు పనిచేసినా గుర్తింపు లేదని, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అచిర కాలంలోనే గుర్తించి తాండవ జలాశయంనకు వైస్ చైర్మన్ పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని, ఈ పదవి రావడానికి సహకరించిన మండల సీనియర్ నాయకులు గాడి రాజాబాబు, అంకంరెడ్డి రమేష్, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, దంతులూరి చిరంజీవి రాజులకు కృతజ్ఞతలు తెలియజేశారు. రైతులకు సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు రైతు బిడ్డగా ఆనందపడుతున్నానని, తాండవ ఆయకట్టు పరిధిలోని యాభై మూడు ఎకరాలకు శివారు భూముల వరకు సాగునీరు అందించడానికి చైర్మన్ సత్యనారాయణతో కలిసి కృషి చేస్తానని తెలియజేస్తూ, నేను ఈ స్థాయికి రావడానికి మా గ్రామ కార్యకర్తలు కృషి కూడా ఉన్నదని తెలియజేశారు. ఈ సమావేశంలో Allampalli Narasimhamurthy, high school chairman Allampalli Brahmaiah, Kothapalli Raju, Danda Raju, Nagulapalli Sanjeevarao, Danda Apparao, Nagulapalli Chanti, Dandeti Prithvi తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ పార్టీలోకి యనమల రామకృష్ణ గారు, చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, మన పార్టీ మన ప్రభుత్వం విప్పు దివ్య మేడం గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, నేను గత ఇరవై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. అందులో గుర్తించి చెరువుకి వైస్ చైర్మన్గా చేసేవాడిని. అందులోంచి వచ్చి వైసీపీకి వచ్చాను. వైసీపీలో నన్ను గుర్తించలేదు, చాలా బాధలు పడ్డాను. అయినా నన్ను గుర్తించలేదు. ఆర్థికంగా నష్టపోయాను, అయినా నన్ను గుర్తించలేదు. సంవత్సరం క్రితమే నేను ఈ పార్టీలోకి పెంటకోట భాస్కర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో జాయిన్ అయ్యి యనమల రామకృష్ణ గారి దగ్గర తీసుకెళ్లి ఆయన ఆధ్వర్యంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉండి సంవత్సరం నుంచి పార్టీకి ఎన్నంటూ సేవ చేస్తూ చాలా గుర్తింపు తెచ్చుకున్నాను. తెచ్చుకొని తెచ్చుకున్నందుకు నన్ను గుర్తించి ఈ పదవ తాండవ చైర్మన్ అంటే, తాండవ వైస్ చైర్మన్ అంటే చాలా పెద్ద పదవ. నేను ఊహించలేదు ఈ పదవి నాకు వస్తుందని, కానీ ఊహించి నన్ను గుర్తించి ఈ పదవి నాకు కట్టబెట్టారు. ఆ కట్టబెట్టిన నాయకులకి, గాడి రాజుబాబు గారికి, కోటనందూరు మండలం గాడి రాజుబాబు గారికి, దేవరకోట భాస్కర్ సత్యనారాయణ గారికి, చెన్నీపాలెం రమేష్ గారికి, విత్ గ్రామాల నుంచి నాయకులకి అందరికీ నమస్కారం తెలుసుకుంటూ, నేను తాండవ ఆయకట్టు నాకు ఇచ్చినందుగా, చైర్మన్ ఇచ్చినందుగా, శివారి గ్రామాలకి నీరు అందేలాగా పూడికి తీతల కాలువలు తీయించి why chairman గారిని పట్టుకున్నా సరే శివారి గ్రామాలకి నీరు పొలాలకి అందేలాగా నా సాయశక్తాలు పాటలు పడతానని నాకు ఈ పదవి ఇచ్చినందుకు చంద్ర అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వాళ్ళకి మంచి పేరు తెస్తూ ఇంకా నేను ఎంతో సేవ చేస్తానని ఈ పార్టీకి నేను అనుకుంటున్నాను. నేను ఈ పార్టీ నుంచి ఈ పార్టీలో జాయిన్ అయిన తర్వాత భీమవరం నుంచి మంచి మెజార్టీ పట్టుకెళ్ళాం. అదే మెజార్టీ కాకుండా ఇంకా ఎక్స్ట్రా మెజార్టీ పట్టుకెళ్ళాలని
రాబోయే
కాబోయే ఎలక్షన్లో రెండు వేల తొమ్మిదికి కూడా నేను సాయశక్తాలు నేను కృషి చేసి నేను కష్టపడి ఈ పార్టీకి ఎన్నాళ్ళు సేవ చేస్తాను. అందుగురించి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నేను నమస్కారం చేసుకుని సెలవు తీసుకుంటున్నాను. రేపు కాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా నేను పోయిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చేలాగా కష్టపడతాను. అలాగనే పక్క జిల్లాగా వైవీపట్నానికి కూడా నాకు మన మన గ్రామాన్ని ఆనుకొని ఉంది. దానికి కూడా రేపు కాబోయే స్థానిక ఎలక్షన్ కూడా నేను కష్టపడి వాళ్ళకి కృషి చేస్తాను.
అభ్యర్థి.
అభ్యర్థుల్ని పెట్టి గెలిపించి ఏర్పాటు చేస్తాం. అంచేత మంచి మెజార్టీ వచ్చేలా చేస్తానని ఈ సభాముఖంగా చెప్పి నేను సెలవు తీసుకుంటున్నానని చెప్తున్నాను.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములు. మాది భీమవరపుకోట. ఈ రోజున మాకు మేరపరెడ్డి జోగుబాబు గారు తాండవ రిజర్వాయర్ వైస్ చైర్మన్గా ఎన్నికైనందుకు మేమంతా గర్విస్తున్నాం. మా భీమవరపుకోట అంతా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇచ్చినందుకు సంబరాలు చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే మా మారుమూల గ్రామం అయిన మా భీమవరపుకోటను గుర్తించి ఈ చాలా కార్యక్రమాలలో వెనకబడి ఉన్న మాకు ఇప్పుడు ఈ రోజుకి మంచి స్థానం ఇచ్చినందుకు మా నాయకులు గౌరవనీయులు మన మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, మరియు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన నర్సీపట్నం నియోజకవర్గం మన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, తర్వాత మరియు మా యొక్క కోటనందూరు మండలంలో పనిచేస్తున్న తెలుగుదేశం నాయకులు గాడి రాజుబాబు గారు, పెంటకట భాస్కర్ సత్యనారాయణ గారు, దంతులూరు చిరంజీరాజు గారు, రమేష్ గారు, వీళ్ళందరూ కూడా మా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి మాకు ఈ అంత అవకాశం ఇచ్చిన మన మా నాయకురాలైనటువంటి మేడం గారు ఎన్ యనమల దివ్య మేడం గారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మాకు మాకు మంచి వ్యక్తిని నిలబెట్టిన మేరపరెడ్డి జోగుబాబు గారికి ప్రత్యేకించి అభినందనలు, మా ఊరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
అలాగే మన పెద్దలు గౌరవనీయులు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున భీమవరపుకోట గ్రామంలో పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు సమక్షంలో శ్రీ మేరపరెడ్డి జోగుబాబు గారికి తాండవ రిజర్వేరు వైస్ చైర్మన్గా పదవి స్వీకరణ జరుగుతూ ఉండగా ఈరోజు మేమందరం పాల్గొని మేరపరెడ్డి జోగుబాబు గారిని మేమందరం ఆహ్వానిస్తూ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, అలాగే అభినందనలు తెలియజేస్తున్నాం.
కాలేదు. అభినందన అభినందన అభినందనలు.
అయితే మరీ ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు సమక్షంలో ఈ యొక్క తాండవ ప్రాజెక్టుకి సంబంధించి ఈ యొక్క వైస్ చైర్మన్.
కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు.
వెనకాల ఎవరు?
ఈరోజు మేము మర్చిపోలేని రోజు, ఎందుకంటే మా ఊరు నుంచి మేరపరెడ్డి జోగుబాబు గారికి తాండవ రిజర్వాయర్ వైస్ చైర్మన్ ఇచ్చిన నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మా శ్రేయోభి శ్రేయోభిలాష అయినటువంటి యనమల రామకృష్ణ గారికి, దివ్య మేడం గారికి మా నమస్కారాలు. అదేవిధంగా పార్టీలోకి మేము వచ్చి సంవత్సరం అవుతుంది. పార్టీకి మేము ఎంతో మాకు తగినంత విధంగా ఎంతో కష్టపడ్డాం. మా కష్టాన్ని గుర్తించి అన్నయ్యకు ఒక మంచి పదవిని ఇచ్చారు. ఈ పదవి ఇవ్వడంలో మా మండల నాయకుడైనటువంటి దాడి రాజబాబు గారు, రమేష్ గారు, అలాగే మా ఊరి నాయకులు పెంటకోట భాస్కర్రావు గారు, వీళ్ళందరూ కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా భాస్కర్రావు గారు చెప్పాలంటే మొన్నే వచ్చిన మా యొక్క కష్టాన్ని గుర్తించి ఈ మంచి పదవిని రావడంలో ఎంతో కృషి చేసిన భాస్కర్రావు గారికి మరొకసారి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ పదవి అన్నయ్యకి రావడం కొత్తగా వచ్చిన మాట వాళ్ళకు ఎంతో ఆనందకరంగాను ప్రోత్సాహకంగా కూడా ఉంటుంది. దీనివల్ల పార్టీకి మేము ఇంకా ఎక్కువ కష్టపడి ఎక్కువ మెజారిటీ రప్పించి పార్టీకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము ముందుకు వెళ్తాం.
స్థా స్థానికులు స్థానికులు
మొన్న మెజారిటీ రెండు వందల పైనే వచ్చింది.
అయ్యొద్దు.
నెక్స్ట్ ఎలక్షన్లో ఇంతకుముందు వచ్చే మెజారిటీ కంటే ఎక్కువ మెజారిటీ వచ్చే విధంగా కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు.